Nandyal తెలుగు గంగ ప్రాజెక్టు కమిటీ చైర్మన్ ఛాంబర్ ను ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ప్రారంభించారు. తెలుగు గంగ ప్రాజెక్టు కమిటీ చైర్మన్ గా ఎన్నికైన సంజీవ్ కుమార్ ను ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అభినందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆళ్లగడ్డ ప్రాంతంలో తెలుగు గంగ విస్తరణలో 60,000 ఎకరాల ఆయకట్టు భూమి ఉందన్నారు. తెలుగు గంగ ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతి సమస్యను పరిష్కరిస్తామన్నారు. మాజీ ముఖ్యమంత్రి రామారావు ప్రారంభించిన తెలుగు గంగ ప్రాజెక్టు వల్ల ఎంతో మంది రైతులు జీవిస్తున్నారన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతుల గురించి, రైతు సమస్యల గురించి మాట్లాడడం ఏమో గాని రైతులు ఆత్మహత్య చేసుకుంటే పలకరించే నాయకుడే లేరని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో ఉండే ప్రతి రైతు అభివృద్ధి చెందేలా చంద్రబాబు కృషి చేస్తున్నారన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతులకు నీళ్లు అందించే విషయంలో సరిగ్గా పని చేయకపోవడం వల్ల ఆ నీళ్లు సముద్రంలో కలిసిపోయే పరిస్థితి చూశామన్నారు. చంద్రబాబు రాయలసీమ రైతులు అభివృద్ధి కోసం రాయలసీమలో ముచ్చుమర్రి, అలగనూరు వంటి ప్రాజెక్టులను అభివృద్ధి చేసి రైతుల సంక్షేమం కోసం పాటుపడుతున్నారన్నారు. ఆళ్లగడ్డలో కేసీ కెనాల్ ను పూడ్చివేసి ఆ స్థలంలో వైసీపీ నాయకులు వెంచర్లు వేశారన్నారు. వైసీపీ నాయకులు నంద్యాలలో శిల్ప వెంచర్లు వేసి ఏదో ఘనకార్యం చేసినట్టు హెలికాప్టర్లో తిరిగారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అయ్యా వచ్చాయా?
వసంతో అస్య ధ్రువంతే రాజా వరుణో ధ్రువందేరో బృహస్పతి ధ్రువంద్ర ఇంద్రచాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ఓం ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన.
Madam. Yes madam.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నంద్యాల పట్టణంలో మన తెలుగుగంగ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు సంజీవ్ కుమార్ రెడ్డి గారి ఆఫీస్ ఓపెనింగ్ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు. మొదట ఆయనకి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ ఆయనకి తప్పకుండా రైతులందరూ కూడా మద్దతు ఇచ్చి తెలుగు గంగలో మళ్ళీ మొదటిసారి ఎన్నికలు జరిగినాయి. మొదటిసారి ఈ విధంగా మనకి డబ్ల్యూఏలు, డీసీలు, ప్రాజెక్ట్ కమిటీ రావడం అనేది కూడా తెలుగు గంగ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తూ అందరి తరపు నుంచి, తెలుగు గంగ రైతులందరి తరపు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మా ప్రాంతంలో అంటే తెలుగు గంగ విస్తరణలో ఆళ్లగడ్డకి దాదాపుగా 60 ఎకరాలు, 60,000 ఎకరాలు వరకు ఆయకట్టు ఉంది. దాన్ని ఇంకా పెంచుకోవడానికి చాలా అవకాశం ఉంది. అక్కడ సరిగ్గా పిల్ల కాలువ లేకపోవడము, ఛానల్ ప్రాబ్లమ్స్, డీసిల్టేషన్, ఇట్లా చాలా సమస్యలు, పొలాలకి నీళ్లు రాక చాలా మంది రైతులు ఇప్పుడు కూడా ఇబ్బందులు పడే కార్యక్రమాలు చూస్తున్నాం. ఎన్నోసార్లు నేను ఆ ప్రాంతంకి వెళ్ళినప్పుడు కూడా కళ్ళ ముందరే నీళ్లు పోతున్నా కూడా వాడుకోలేని పరిస్థితి ఈ రోజు మనకుందమ్మా అని చెప్పి ఎంతో మంది రైతులు బాధపడిన సంఘటనలు ఇంకా గుర్తున్నాయి. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన దృష్టి తెలుగు గంగ మీద పెట్టి అసలు ఈ తెలుగు గంగ రావడానికి మొదటి వ్యక్తి కారకులైన శ్రీ నందమూరి తారక రామారావు గారు, ఆయన ఈ తెలుగు గంగ పెట్టినకపోతే ఇప్పుడు కూడా మా ప్రాంతం అంతా కూడా ఫ్యాక్షన్ వల్ల ఎంతో మంది ఇబ్బందులు పడి నష్టపోయేవాళ్ళు. కానీ తెలుగు గంగ రావడం వల్ల ఆ ప్రాంత రైతులందరూ, ఆ ప్రాంత ప్రజలందరూ కూడా రైతులుగా మారి ఫ్యాక్షన్లు దూరం పెట్టి పిల్లల్ని చదివించుకొని ఒక మంచి దారిలో రావడము జరిగింది. సో తెలుగు గంగ ఉన్నంత వరకు, రైతు అనేవాడు ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీని కానీ, రామారావు గారు గారిని, చంద్రబాబు నాయుడు గారిని కానీ మర్చిపోనని సంగతి అందరికీ కూడా తెలుసు. మరి కొత్తగా ఎన్నికైన డీసీలు కావచ్చు, డబ్ల్యూఎల్ కావచ్చు, తర్వాత ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు కావచ్చు, అందరు కూడా ఇంక్లూడింగ్ అధికారులతో సహా బాధ్యతగా తీసుకొని తెలుగు గంగ మీద ఆధారపడిన రైతులందరూ కూడా బాగుపడేలాగా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత 5 సంవత్సరాల్లో అసలు రైతుల గురించి కానీ, రైతు సమస్యల గురించి కానీ వైసీపీ నాయకులు మాట్లాడడం కాదు కదా, రైతు అనేవాడు ఆత్మహత్య చేసుకున్నా కూడా తొంగి చూసే నాదుడు లేడు.
గత 5 సంవత్సరాల్లో అత్యంత రైతు ఆత్మహత్య జరిగింది పులివెందుల్లో. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ప్రతి ఒక్క చోటికి ప్రతి ఒక్క రైతు బాగుపడాలా, ఆఖరికి పులివెందులకు కూడా నీళ్లు తీసుకుపోవడానికి కార్యక్రమాలు చేస్తున్నారంటే కేవలము చంద్రబాబు నాయుడు గారికి రైతుల మీద ఉన్న చిత్తశుద్ధి ఏందన్నది మనందరం కూడా అర్థమవుతుంది.
నంద్యాల మరియు కర్నూలు పట్టణ మరియు పరిసర ప్రాంత వాసులకు గొప్ప శుభవార్త. ఇక మీదట హాస్పిటల్ కి వెళ్లవలసిన అవసరం లేకుండా మీ ఇంటి వద్దకే వచ్చి మా నిపుణులు వైద్యం అందిస్తారు. మా services: doctors visit at home, nursing care at home, medical technician services, blood sample collection at home, care takers 24/7 male and female, oxygen supply on rent, BiPAP and CPAP machines on rent, patient beds, wheel chairs, air beds on rent. వీటితో పాటు dressing, injections, Foley's, Ryle's tube, tracheostomy care, colostomy care ఇలా అన్ని రకముల మెడికల్ సర్వీసెస్ మా వైద్య బృందంచే మీ ఇంటి వద్దనే సర్వీసెస్ అందించబడును. ఈ యొక్క సర్వీసెస్ నంద్యాల మరియు కర్నూలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరిన్ని వివరాలకు సంప్రదించండి Ashika health home care services.